అసలు Harihara Veera Mallu మీద ఎందుకు ట్రోల్స్ చేస్తున్నారు ఇలా? అసలు జరిగిన మ్యాటర్ ఏమిటంటే, నిన్న Harihara Veera Mallu సినిమా అయితే రిలీజ్ అయింది భయ్య. దీని గురించి ఏమంటే ఫస్ట్ పార్ట్ ఒక డైరెక్టర్ చేస్తే సెకండ్ పార్ట్ ఇంకో డైరెక్టర్ చేశారు. దీంట్లో మాత్రం విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఫస్ట్ పార్ట్లో చాలా బాగున్నాయి, గూస్బంప్స్ వచ్చేసాయి అని చాలా బాగుంది అని చెప్పడం, రివ్యూస్ చెప్పడం జరిగింది. చాలామంది థియేటర్ కానీ ఫస్ట్ పార్ట్ ఎందుకు ఇలా తీసి మంచి తీసి సెకండ్ పార్ట్ ఎందుకు గ్రాఫిక్స్ మొత్తం తీసేశారు, అసలు గ్రాఫిక్స్ ఎందుకు సరిగ్గా తీయలేదని చాలామంది అనడం జరిగింది. నాకు ఎలా అనిపించింది అంటే ఫస్ట్ పార్ట్ ఒక డైరెక్టర్ తీసినట్టు చాలా బాగుంది, కానీ సెకండ్ డైరెక్టర్ అదే డైరెక్టర్ ఎందుకు చేయలేదు అంటే ఆ సినిమాను బాగా డిలే అవ్వడంతో ఏం చేశారంటే సినిమా వదిలేశారు. చాలామంది సినిమా ప్రొడ్యూసర్ వదిలేశారు, డైరెక్టర్ వదిలేశారు, చాలామంది వదిలేశారు. కానీ ఒక pavankalyan గారు చాలా కారణంగా అంటే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసాయి, ఎలక్షన్ టైంలో అప్పుడెప్పుడో సినిమా రావాల్సింది, ఎలక్షన్ వచ్చినందున డిప్యూటీ సీఎం అయ్యారు. చాలామంది ఈ మొత్తం డెమోక్రసీ అన్ని అనే సోర్సెస్ ఉంటాయి కదా, అంటే తిడతారు, అంటే సినిమాలు ఒకటి చేస్తున్నాం గెలిచిన తర్వాత వదిలేస్తారు ప్రజలని చాలా తిడతారని కొంతకాలం వరకు వేచి ఉండి ప్రజల సేవలు చేస్తూ సో సినిమా కూడా రన్ చేస్తారు. దీంట్లో ఏం జరిగిందంటే ఫస్ట్ డైరెక్టర్ చేసిన తర్వాత సెకండ్ డైరెక్టర్ కూడా మంచి చేయలేదు. గ్రాఫిక్స్ అనేది ఆ గుర్రాలు ఉన్నారు కదా, ఆ గుర్రాల మీద ఉత్తగానే బొమ్మలతో చేసినట్టు విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, నార్మల్గా బొమ్మ నడిచినట్టు నడిచారు అనే తిట్టడం అంటే చెప్పడం జరిగింది. చాలామంది ఏం చేస్తున్నారంటే అసలు ఫస్ట్ పార్ట్ ఊపి అంటే ఫస్ట్ పార్ట్ తీసినట్టు సెకండ్ పార్ట్ తీసి ఉంటే ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది సినిమా అంటే అవుతుండేనేమో అని అనడం జరిగింది కొంతమంది. అయితే దీని గురించి కొంతమంది ఏమంటున్నారంటే సరే ఫస్ట్ పార్ట్ బాగుంది, సరే సెకండ్ పార్ట్ ఎందుకు బాగలేదు, సెకండ్ పార్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది, దాన్ని విజువల్ ఎఫెక్ట్స్ కొంచెం తక్కువ చేస్తే అంటే వెనుక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా డైలాగ్స్ కానీ చాలా బాగున్నాయి కదా అని చాలామంది అంటున్నారు. నేను కూడా అంటున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే నాకే అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ పార్ట్ బాగుంది, సెకండ్ పార్ట్ బాగానే నడిమింది, ఎన్నో సంవత్సరాలతో డిలే అవుతూ పాపం ప్రొజెక్టర్ చాలా డబ్బులు ఖర్చు పెట్టి పెడితే సినిమా మీద బ్యాడ్ రివ్యూస్ ఇస్తున్నారు. నాకైతే చాలా బాధ ఉంది. సెకండ్ పార్ట్ బాగా లేకపోవచ్చు, కొంచెం అయితే కొంచెం అసలు లేకపోవచ్చు, చాలా అంటే అద్భుతంగా లేకపోవచ్చు, మీ ఊహలకు అందకపోవచ్చు. కానీ దాని స్టోరీ నెరేటివ్ ఏముంది అంటే వీళ్ళు మొఘల్ సామ్రాజ్యం ఏం చేశారంటే మొఘల్స్ మొత్తం ఇందులో చంపేస్తున్నారు, శిస్తు కట్టాలను చంపేస్తున్నారు, మన కోహినూర్ వజ్రం తీసేసారు. అసలు దాంట్లో ఉన్న మన స్టోరీని గుర్తించుకోవాలి కానీ ఆ ఫస్ట్ పార్ట్ బాగలేదు, విజువల్ ఎఫెక్ట్ బాగలేదు అంటే అసలు ఎలానే ఉంటుంది. ఒక డైరెక్టర్ వదిలేసే సినిమాను మరొక డైరెక్టర్ చేస్తే అలానే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. సో దీని గురించి మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా దీని మీద బాగా ట్రోల్ చేస్తున్నారు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఎవరైనా చూస్తుంటే మన వీడియోని.